హాయ్ అండి, welcome back to my channel Hare Krishna అండి. ఈరోజు మనము సాత్విక్ రెసిపీ అనమాట. ఆనియన్ గార్లిక్ ఏమీ లేకుండా కరివేపాకు మునగాకు పొడిని తయారు చేసుకుందామండి. ఇది హెల్త్కు చాలా మంచిదనమాట. ఇంచుమించు మూడు వందల రకాల జబ్బులను నయం చేస్తుంది. రోజు మనం అన్నం తినేటప్పుడు ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలు. సో ఇక్కడ మన గార్డెన్లోకి వచ్చేసి కరివేపాకునైతే తీసుకుంటున్నాము. ఇలా కొమ్మలను కట్ చేసుకుంటే మళ్ళీ ఇగుర్లు వస్తాయన్నమాట. సో ఒక చెట్టు ఉందంటే మనకు సరిపోతుందన్నమాట. సో మన గార్డెన్లో ఉన్నదైతే తీసేసుకొని, అలాగే మన గార్డెన్లో మునగాకు చెట్లు కూడా ఉన్నాయన్నమాట. సో మునగాకును కూడా తీసుకుందాము. ఇక్కడ ఇవి తీసుకొని ఇక్కడ పెట్టేసి నీట్గా వాష్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. కరివేపాకు పొడి చేసుకోవాలనుకుంటే, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా, సో అందుకోసం. అలాగే మనము మునగాకును కూడా ఇలా కొమ్మలు తెచ్చేసుకున్నాను నేను, లేతవి తెచ్చుకున్నాను అనమాట. సో పెరట్లో ఉండేది తీసుకొని దాన్ని కూడా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ మనము ఒక కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసేసాను. ఇందులోకి మనము ఇప్పుడు ఈ కడాయిలో మనము ముందుగా తెచ్చుకున్నటువంటి మునగాకు పొడిని కరివేపాకు పొడిని రెండింటినీ వేసేసి ఇలా చేతో నలిపేస్తే పిండిలాగా అయిపోతుందన్నమాట. సో అలాగా మనం ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్తోనే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి ఇది. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందన్నమాట. దాంట్లో ఉండే తడి శాతం అంతా పోవాలన్నమాట. ఇలా పెట్టేసామంటే అది కొంచెం ఆరిపోతుంది. అలాగే మనం ఇలా తీసుకొని ఇలా నలిపినప్పుడు చూడండి ఇలా పొడిలా అవుతుందన్నమాట. ఇలా రావాలన్నమాట పొడి అనేది. సో దీన్ని మనం చల్లారి పెట్టేసుకుందాము. అదే కడాయిలోకి మళ్ళీ ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి ఇప్పుడు పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే మనం పొడి కదండి చేసుకునేది, సో హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పు తీసుకున్నాను. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ పొట్టు ఉన్నటువంటి మినపప్పును తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మనం తిన్నా కానీ మంచి విటమిన్స్ అనేటివి వస్తాయన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఇందులోకి ఇప్పుడు మనము మెన్ కొన్ని ధనియాలు, జీలకర్ర ఒక టూ స్పూన్స్ అనమాట. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు మనము కారాన్ని మనం తినేటువంటి కారాన్ని బట్టి వేసేసుకోవాలి. నేనైతే ఈరోజు ఒక ట్వంటీ వరకు వేసేసాను. సో వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే మనము ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల ఏమవుతుందంటే మంచి సువాసన వస్తుంది, అలాగే మనకు జీర్ణం బాగా అవుతుందన్నమాట. సో అందుకోసం ఇంగువనైతే యాడ్ చేసేసాను. ఇవన్నీ ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నింటినీ మనము చల్లారబెట్టుకోవాలన్నమాట.
స్టవ్ ఆఫ్ చేసేసి తగినంత సాల్ట్ యాడ్ చేసేసాను. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేశాను అనమాట. వీటన్నింటినీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఆ పెన్నంలో ఉన్న హీటు సరిపోతుందన్నమాట, అన్నిటికీ పడుతుంది. సో వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు చల్లారబెట్టేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేసేస్తే ముద్దలాగా అయిపోతుందండి. సో చల్లగా అయిన తర్వాత చేయాలన్నమాట గ్రైండ్. ఇప్పుడు మనం అన్నీ వేసేసాము, ఓన్లీ గ్రైండ్ చేసుకోవడమే మనకు ఉండేది. అలాగే ఇప్పుడు ఒక చింతపండు, నిమ్మకాయ అంత సైజులో చింతపండు అన్ని పుల్లలు తీసేసి దీంట్లో వేసేసుకోవాలి. ఇలా ఇది పొడి తినడం వల్ల చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో ఇక్కడ మనకు అన్నీ చల్లగా అయిపోయాను అనమాట. సో ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ముందుగా మనం మునగాకు కరివేపాకును ఫ్రై చేసి పెట్టాం కదా, అది వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని మనము ఇందులోనే మనం ముందుగా చేసి పెట్టినటువంటివి అన్నీ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలాగ ఒక్కసారి గ్రైండ్ చేసేస్తే మెత్తగా అవుతుంది. ఇప్పుడు మిగిలిన పప్పు దినుసులు కూడా వేసేసి గ్రైండ్ చేయడమే. చాలా బాగా వస్తుందండి. కొంచెం పలుకు పలుకుగా చేసుకోండి, ఎందుకంటే మనం పప్పు ధాన్యాలు వేసాం కదా, తింటున్నప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలకు చపాతీల్లో, దోశ మీద, పొంగనాలకు అన్నిటికీ వేయొచ్చు అనమాట. సో ఆ విధంగా కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది మునగాకు కరివేపాకు. మీకు నచ్చింది నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.